నమస్కారం బ్రదర్, నా పేరు నరసింహులు, నేను హైకోర్టు అడ్వకేట్ బ్రదర్. ఇదివరకు ఒక వీడియో చేశాను కదా, నమస్కారము. ఆ వీడియోలో నేను ఒకటి మిస్ చేశాను. చెప్పవలసింది ఏంటంటే, నేను క్లియర్గా ఎంఫసైజ్ చేసి చెప్పాలనుకునింది ధర్మము, నీతి, న్యాయము, ఇటువంటి విలువలు ఎవరికైతే సంపూర్ణంగా తెలుసుకోవాలని తపన ఉంటుందో, తెలుసుకుంటూ ఉంటారో, లేకుంటే కనుక తెలిసిన వాళ్ళతో తిరుగుతూ ఉంటారో వాళ్లకు 100కు 200% అండి, 100కు 100% ఎటువంటి కొట్లాట వాళ్ళకు అవసరం ఉండదు. ఎటువంటి కొట్లాట జోలికి, ఎటువంటి క్వారల్ జోలికి కానీ, ఎటువంటి డిస్ప్యూట్ జోలికి కానీ పోయే అవసరం ఉండదు. ఆ విలువలు మనం తెలుసుకొని కనుక బతికితే కనుక, ఆ విలువలు తెలుసుకునేదానికి ఇదివరకైతే కనుక ఎక్కడెక్కడికో పోయింది, ఇప్పుడు అది కూడా లేదు. ఇప్పుడు మీకు ఆన్లైన్లోనే, చేతిలోనే, యూట్యూబ్లోనే ప్రతి ఒక్క విషయం, ప్రతి ఒక్క గురువు మీకు మంచి విషయాలు చెప్పేదానికి కొన్ని వందల మంది ఉన్నారు. వాళ్ళలో మీరు సెలెక్ట్ చేసుకోండి, మంచి ఏది చెడు ఏందని తపన పడి చెప్పేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ జీవితాలని త్యాగం చేసి చెప్పేవాళ్ళు ఉన్నారు. ఒక్క రూపాయి డబ్బు తీసుకోకుండా సమాజంలో ఏ ఒక్కరు బాగుపడినా సరిపోతుంది, నా జన్మ ధన్యమవుతుంది అని చెప్పి కష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం గుర్తించాలంతే. వాళ్ళని గుర్తించి మనం వాళ్ళు చెప్పే విలువలను మనం నేర్చుకోగలిగితే కనుక, వాళ్ళు చెప్పే విలువల్లో ఏ ఒక్క విలువలు నేర్చుకోగలిగినా కానీ మన జీవితం ధన్యమైపోతుంది. కాబట్టి నేనేమంటానంటే, ఏ కొట్లాటైనా సరే, ఏ క్రిమినల్ కేసు అయినా సరే, ప్రతి ఒక్క దానికి రెమెడీ ఉంది. అది ఎక్కడ దొరుకుతుంది రెమెడీ అంటే పెద్దల దగ్గర దొరుకుతుంది. పెద్దలంటే మనకన్నా ఏజ్లో పెద్దలు కానీ, మనకన్నా జ్ఞానంలో పెద్దలు కానీ, మనకన్నా ఆలోచనలో పెద్దవాళ్ళు కానీ, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడాలి. పెద్దలకు విలువ ఇవ్వాలి. విలువ ఇచ్చి ఈ సందర్భంలో ఎలా బయటపడాలి అని అడగాలి. అడిగితే వాళ్ళు చెప్తారు, నీకు మార్గం చెప్తారు. ఓహో, ఇది ఇష్యూనా, దీనికి ఇట్లా పరిష్కారం ఎట్లా ఉంటుంది, ఇలా మాట్లాడాలి, దీనికి రెస్పాన్స్ ఇలా ఇవ్వాలి, ఈ టైంలో నువ్వు కూల్గా ఉండాలి, ఈ టైంలో మాత్రమే కొద్దిగా గట్టిగా మాట్లాడాలి అని ఎన్ని నేర్పిస్తారంటే కొన్ని వందల విలువలు నేర్పిస్తారు. అది లేకపోవడం వల్ల ఇప్పుడు మనం ఏమైపోతుందంటే కనుక, ఈ ఉమ్మడి కుటుంబం అనేది లేకపోవడం వల్ల, మనం ఒంటరిగా బతకడం వల్ల ఈ విలువలు మొత్తం మర్చిపోయాం మనం. ఆ విలువలతో కూడిన జీవనం మనం అలవాటు చేసుకోండి, చాలా తృప్తిగా ఉంటారు, ఎప్పుడు నిర్మలంగా ఉండగలుగుతారు, ఎప్పుడు తృప్తిగా ఉండగలుగుతారు మీరు. అటువంటి జీవితం కోసం ప్రయత్నం చేయండి. అది ఎలా వస్తుంది? తప్పించాలి మీరు. ఎట్లా ఉండాలి, ఎట్లా ప్రశాంతంగా ఉండాలి అని తప్పిస్తే కనుక అటువంటి మనుషులు మీకు తోడవుతారు. నువ్వు దేనికోసం తప్పిస్తావు అదే నీకు దొరుకుతుంది. యద్భావం సద్భవతి. నువ్వు ఏది కావాలనుకుంటావు అదే వస్తుంది. నువ్వు 24 గంటలు సినిమా గురించి ఆలోచన చేసినావు అనుకో, మంచి సినిమా యాడ్లు కనిపిస్తే సినిమాకి వెళ్ళిపోతారు. 24 గంటలు కోపంతో చూసినావు అనుకో, నీ కోపిస్తుంటే ఫ్రెండ్స్ దొరుకుతారు, కొట్టాట్లోకి వెళ్తావు. 24 గంటలు ప్రశాంతంగా కూడా ఆలోచన చేసావు అనుకో, నీ పక్కన ప్రశాంతంగా వచ్చి మనిషి కూర్చుంటాడు, వాళ్ళతో నీకు ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది. ఇది కూడా అంతే. నిన్ను ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉన్నారు పక్కన, ఆ కంప్లైంట్ అలా ఇవ్వు, ఈ కంప్లైంట్ ఇలా ఇవ్వు అని నువ్వు కంప్లైంట్లు ఇస్తావు. నీ పక్కన ఎంకరేజ్ చేసే మనుషులు ఉన్నారనుకో, తల్లిని చులకనగా మాట్లాడడం కానీ, భార్యను చులకనగా మాట్లాడడం కానీ, లేకుంటే కనుక పక్కన ఫ్రెండ్స్ని చులకనగా మాట్లాడడం కానీ, ఇవి ఎంకరేజ్ చేసేవాళ్ళు అనుకో, నువ్వు అందరినీ చులకనగా మాట్లాడుతూ ఉంటావు. రివర్స్ ఏమవుతుంది, నిన్ను వాళ్ళు చులకనగా మాట్లాడుతూ ఉంటారు. నువ్వు ఏది ఇస్తావో అదే వస్తుంది. అందువల్ల నేను చెప్పాలనుకున్నది, నా వీక్షకులు ఎవరైనా కానీ 10 మంది చూసినా నేను బాధపడను, ఒక్కరు చూసినా సంతోషపడతాను. ఒక్కరు చూసి దాన్ని సద్వినియోగం చేసుకున్నా కానీ చాలా ఆనందంగా ఉంటారని నా నమ్మకం. అందువల్ల నా వీక్షకులు నేను చెప్పేది ఏంటంటే, మీరు ఏమైనా సరే నా దగ్గర నుంచి ఏమైనా 1% అయినా సరే ఉపయోగమైన మెసేజ్ వస్తున్నది అంటే కనుక మీరు ఏమైనా వస్తా కామెంట్ పెట్టి నాకు తెలియజేయండి. అప్పుడు నేను నన్ను దిద్దుకోగలుగుతాను. దిద్దుకోగలిగి ఇంకొద్దిగా దాన్ని బెటర్మెంట్గా ఎలా చెప్పాలి, మీకు ఏదైనా లైవ్ ఎగ్జాంపుల్తో ఎలా చూపించాలి అని చెప్పగలుగుతాను. అలా చెప్పినప్పుడు ఏమవుతుందంటే కనుక మీ సైడ్ నుంచి మార్పు స్టార్ట్ అవుతుంది, నా సైడ్ నుంచి నేను మార్పుతో ముందుకు వస్తాను. ఏదో మీకు చెప్పాలి, మీకు తెలియంది నేను చెప్పాలి, మీ దగ్గర ఉండే నేను తెలుసుకోవాలి, నాకు తెలియంది. That is what we want to know. అలా ఉంటేనే సమాజం ముందుకెళ్తుంది. కానీ వన్ సైడ్ లాగానే ఎంతసేపు ఉన్నా కానీ, మొన్న ఒకతను ఏదో చూపించాడు హెడ్డింగ్ పెట్టి, ఒకతను ఏదో కువైట్ నుంచి ఇండియాకి వచ్చాడు, ఏదో జరిగింది దాని నేరానికి, వచ్చాడు, దిగాడు, పస కనిపించేశాడు, వెళ్ళిపోయాడు. ఏమన్నా అది భాష అండి? మీరు గమనించండి. బీయింగ్ ఏ గ్రాడ్యుయేషన్ స్టూడెంట్స్ గాను, ఒక బీటెక్ చదివిన వాళ్ళు గాను, అది భాష? పసక్కని వేసేసుకోవడం ఏందండి అది? ఆ తండ్రి ఎంత వేదన పడి ఉంటాడు, పోలీసు వాళ్ళు కంప్లైంట్ ఇస్తే తీసుకోలేదని చెప్పి ఎంత వేదన పడి ఉంటాడు.